Welcome to R5TV. నేను సుమలత. నెల్లూరు జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టడం అప్రజాస్వామికమని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, మాజీ ఎన్డీసీపీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డిలు మండిపడ్డారు. రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో వైసీపీ శ్రేణులపై కక్ష సాధిస్తున్నారని కిలివేటి ఆగ్రహం వ్యక్తం చేశారు. లిక్కర్ సిండికేట్తో రాష్ట్రంలో అధిక ధరలకి మద్యం ఏరులై పారుతుందని కిలివేటి ఆరోపించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట వైసీపీ పార్టీ కార్యక్రమంలో జరిగిన మీడియా సమావేశంలో వైసీపీ రూరల్ అధ్యక్షులు Kalikina Madhavareddy, Otturu Kishore Yadav, municipal chairperson Katakam Deepika, MPP Kurugondla Dhanalakshmi, YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమావేశానికి ఇచ్చేసిన పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ అధిరథ మహారథులకు, ఇన్ఛార్జి సంజయ్ గారికి, ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ కారణమైన కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు, మీరందరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు. గత వారం రోజులుగా ఆణిముత్యం లాంటి నాయకుడు, పేదలు అభిమానించే నాయకుడు, ప్రజాసేవకుడు అయిన కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని పార్టీకి నిబద్ధతగా పనిచేస్తున్నాడనే కారణంతో ఏదో ఒక రకంగా ఇబ్బందులు పెట్టాలా, ఆయన కేసులు పెట్టాలా, ఇరికించాలా అనే ధోరణితో ఈ కూటమి ప్రభుత్వం చెలరేగిపోయి అన్యాయంగా అక్రమంగా కేసులు పెడుతూ ఎప్పుడో 2024లోనో 25లోనో 23లోనో మైనింగ్ ఎత్తారంట. ఆ మైనింగ్ గుంటలు అయిపోయినాయంట దాటి మధ్యలో. దానికి పాపం ఇప్పటికి బీటలు వారాయంట ఇళ్ళకి. ఇప్పుడు మేలుకున్నారంట జనం. రాత్రి కళ్ళకి వచ్చాడేమో పాపం, ఏందయ్యా ఈయన ఇటు తిరుగుతున్నాడు పాపం, రాత్రి పోలనక మండలాలు తిరుగుతున్నాడు, నియోజకవర్గం అంతా తిరుగుతున్నాడు, జిల్లా అంతా తిరుగుతున్నాడు. ఇతన్ని బంద్ చేయాలనే కారణంతో కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద mining case plus SC/ST case పెట్టడం దారుణమైన విషయం. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ నాయకులు అందరం కలిసి ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యల్ని మీరు చేయబాకండి కూటమి నాయకులారా. ఇది తాతకు పోసిన ముంట తలాటే ఉంటుందంట. రాబోయే రోజుల్లో మీరు నేర్పించిన విద్య మీ ఇంటి ముందుకే వస్తుంది నాయన. మీరు ఈరోజు ఆనందపడిపోయినా క్షణికానందం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ తప్పుడు కేసుల్లో ఇరికించి పైశాచిక ఆనందం, రాక్షస ఆనందం మీరు చూపిస్తున్నారు. మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 160 సీట్లు వచ్చినాయి. సుపరిపాలన అందించమని ప్రజలు మీకు అందిస్తే మీరు సూపర్ 6 వాగ్దానాలు, పేద ప్రజలకు అనేకమైన మాయమాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చి మీరు ఓట్లతో కాకుండా ఈవీఎంలతో గెలిచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని హేళన చేయడం, ఆ పార్టీలో పనిచేస్తున్న నాయకుల్ని హేళన చేయడం, మీరు ఈరోజు పైశాచిక ఆనందం అనుభవించడం బాగలేదు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీనికి ప్రతిఫలం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఆనందించబాకండి, దుఃఖించే రోజు కూడా తొందరలో వస్తుంది. రేపు జమిలీ ఎన్నికలు పెట్టినా, 2027 పెట్టినా, 28 పెట్టినా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి
అందరికీ నమస్కారం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మీడియా మిత్రులకి అందరూ కూడా నమస్కరిస్తూ ఈనాటి మీడియా సమావేశానికి ప్రధాన కారణం, ఉద్దేశం ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో జరుగుతున్న పరిణామాలు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 9 నెలలు కావస్తా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం మాటలే కానీ చేతలేం లేదు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి అమలు చేస్తున్నారు కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టేశారు. ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రత్యేకత రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగించడం. ఈ రాష్ట్రంలో గత 9 మాసాలుగా విద్యార్థులు కావచ్చు, విద్యకు కావచ్చు, వైద్యానికి కావచ్చు, వ్యవసాయానికి కావచ్చు, సంక్షేమానికి కావచ్చు, ఈ అన్నిటిని కూడా గాలికి వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని అవమానకరంగా మాట్లాడించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ముందుకొచ్చి ప్రజల్లోకి గళం విప్పుతున్నారో ఆ గళాన్ని ఉక్కుపాదంతో అణిచేసే కార్యక్రమం. ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పుదాలని ఎత్తి చూపెడతా ఉన్నాడు. ఈ అన్యాయాల్ని గళమిప్పి మాట్లాడుతున్నాడు నిర్భయంగా. మరి అలాంటి వాణ్ణి అనగదొక్కితే, అలాంటి వాళ్ళని అక్రమ కేసుల్లో ఇరికిస్తే మిగతా వాళ్ళందరూ కూడా భయపడతారు. మరి ఎవరైతే మాత్రం ఆయన భయపెట్టాలని ఒక దురుద్దేశంతో ఈరోజు ఎప్పుడో 4 ఏళ్లకు ముందో 3 ఏళ్లకు ముందో మైనింగ్ జరిగిందంట. ఆ మైనింగ్లో మరి ముద్దాయిలు వేరే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఫిబ్రవరిలో పెట్టారు. మరి శ్యాంప్రసాద్ గారి మీద కేసు పెట్టారు. తర్వాత మూడో వ్యక్తి ముద్దాయిగా, ఈరోజు మళ్ళీ నాలుగో ముద్దాయిగా గోవర్ధన్ రెడ్డి గారిని పెట్టారు. ఫిబ్రవరిలో కేసు పెట్టిన వాళ్ళు ఆ మైనింగ్ కి ఎక్కడైతే జరిగిందో దానికి ఫిబ్రవరిలో కేసు పెట్టినారు. ఆ రోజే మరి గోవర్ధన్ రెడ్డి గారు కనపడలేదా? శ్యాంప్రసాద్ రెడ్డి గారు కనపడలేదా? ఎవరైతే అక్రమ మైనింగ్ చేశారని మీరు అనుకున్నారో వాళ్ళు అసలుకి ఆ మైనింగ్ కి ఊరు లేదు, పేరు లేదు, దాంట్లో అక్రమ మైనింగ్ చేశారని కేసులు పెడితే, మరి ఆ రోజే మరి శ్యాంప్రసాద్ రెడ్డి గారు కేసు పెడితే ఆ రోజు ఆయన కోర్టుకు పోయినాడు, చెప్పారు, నోటీసులు ఇచ్చి సమాధానం ఇచ్చారు, బెయిల్ వచ్చింది. మళ్ళీ ఈరోజు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు. 9 నెలలుగా కాకాణి గోవర్ధన్ రెడ్డి నెల్లూరులో ఉన్నారు, పార్టీ కార్యక్రమాలు చేస్తున్నారు. ఏ కార్యక్రమం ఇచ్చినా నెల్లూరు జిల్లాలో జరిగిన అది విద్యార్థుల పోరు కావచ్చు, రైతు పోరు కావచ్చు, అన్ని కూడా సక్సెస్ఫుల్ గా చేశారు ఆయన. అలాంటి నాయకత్వాన్ని అంశాలనే ఒక ఉద్దేశంతో మరి ఆయన మీద కేసు పెట్టారు. కేసు పెట్టి ఆయన మొన్నటిదాకా ఇక్కడే ఉన్నారు. ఆయన ఆదివారం దాకా ఇక్కడే ఉన్నారు. మీరందరూ చూడండి, పార్టీ ఆఫీసు ఇల్లు పక్క పక్కనే ఉంటే.